Hi, hello viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలి మీ కుటుంబ సభ్యులతో కలిసి అని నేనైతే కోరుకుంటున్నాను. ఈ ఉగాది నుండి మీకు అంతా మంచిగా జరగాలని నేనైతే కోరుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ లేసిన మంచిగా ఆగలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గులు అయితే పెట్టుకున్నాను కలర్ఫుల్గా. సో పెట్టుకున్న తర్వాత ఇల్లు అయితే మాఫేసి తుడుచుకొని నేనైతే మంచిగా స్నానం చేసి దేవుని రూమ్ అయితే క్లీన్ చేసుకొని కడపలు కడిగి ముగ్గులు పెట్టుకొని దేవుని దగ్గర దీపారాధన చేసుకొని నెక్స్ట్ తులసమ్మ దగ్గరనైతే మంచిగా కడుక్కొని బొట్లు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. మనకైతే పండుగ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ దేవుడే. ఆ దేవుని తర్వాతనే కదా మనం ఏదైనా ప్రిపేర్ చేసుకునేది. సో నేనైతే పప్పు, బెల్లం, మైదా ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాయి. పప్పు అయితే మంచి శుభ్రంగా కడుక్కొని పప్పు అయితే విజిల్ పెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. బెల్లం మనం చక్కెర బదులు బెల్లం వాడుకుంటే టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటిదంటే మనకు ఐరన్ ఉంటుంది బెల్లంలో, అది హెల్దీ కూడా. సో మనం గోధుమ పిండి బదులు మైదా తీసుకున్నాం అనుకో, అవి చాలా స్మూత్గా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. సో నేనైతే మైదా వాడతాను గోధుమ పిండి బదులు. నెక్స్ట్ నేనైతే మైదా పిండి తీసుకొని దాంట్లో కలర్ కోసం పసుపు, నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నేనైతే పిండిని అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇదైతే మనకు ఉగాది పండుగ అనేది మనకు న్యూ ఇయర్, తెలుగు వాళ్ళకు న్యూ ఇయర్ అంటే ఉగాది సంవత్సరమేనండి. మనం జనవరిలో చేసుకునే న్యూ ఇయర్ అది మనది కాదండి, ఇంగ్లీష్ వాళ్ళది. వాళ్ళు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు మనకు అలవాటు చేసారు. సో అదే మనం ఫాలో అవుతూ ఉన్నాం. బట్ మనకు తెలుగు పండుగ, తెలుగు కొత్త సంవత్సరం అంటే ఇదేనండి. సో అందుకే మనకైతే స్పెషల్. మనకు రాశి ఫలాలైనా ఏవైనా చెప్పడం, పంచాంగం చెప్పడం, నెక్స్ట్ ఉగాది నాడు మనం టెంపుల్స్కి వెళ్ళడం, ఈ ఫస్ట్ ఫెస్టివల్ అనేది దీంతోటే మనకు ప్రతి ఒక్క ఫెస్టివల్ ఈ కొత్త సంవత్సరం నుండి మనకు ప్రతి ఒక్క ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది ఈ ఉగాదితోటే. సో ఉగాది అంటే అందరికీ స్పెషలేనండి. నేనైతే పప్పు అయితే ఉడికిన తర్వాత బెల్లం అయితే వేసాను. వేసి అయితే కలుపుకొని పెట్టుకొని వాటర్ పోసి అయితే కలుపుకొని పెట్టుకున్నా. అది దగ్గర పడ్డ తర్వాత పక్కకు తీసేసిన. తీసేసి అది చల్లారిన తర్వాత మిక్సీ అయితే మెత్తగా పట్టుకున్నాను. పట్టుకొని అయితే పిండిను అది పక్కకు పెట్టుకొని మంచిగా వాటిని మంచిగా కాల్చి అది రోల్ చేసి దాంట్లో పెట్టి చేతితోటనైతే స్ప్రెడ్ చేసి నేనైతే కాల్చుకొని అయితే పక్కకు పెట్టుకున్నాను. నేనైతే ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పోషమ్మ గుడి దగ్గరికి అయితే నేనైతే వెళ్ళానండి. ఉగాది పచ్చడి అయితే ఇవన్నీ భక్ష్యాలన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకున్నాను. ఉగాది పచ్చడికి అయితే నేను ఒక కుండ తీసుకున్నా. మనం మామూలుగా గిన్నెల్లో పాత్రలు చేయడం అంటే ఒక కొత్త కుండ తీసుకోవాలి. కొత్త కుండ తీసుకొని చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, నెక్స్ట్ సాంప్రదాయం పాటించినట్టు ఉంటుంది కాబట్టి సో నేనైతే కుండ తీసుకున్నా. మంచిగా మామిడికాయ పిందెనైతే తీసుకున్నా. మామిడికాయ పింద, మామిడికాయ పువ్వు, నెక్స్ట్ కొత్త చింతపండు, మిరియాలు, వగరు కోసం ఉప్పు, ఇవన్నీ అయితే వేసుకొని చేసుకోవాలి మనం. నేనైతే ఒక కంకణం కట్టుకున్న, బొట్లు పెట్టుకున్న, కుండకు పెట్టుకొని మామిడికాయ ముక్కలు, నెక్స్ట్ చింతపండు రసం, బెల్లం తీపి కోసం, వగరు కోసం మన మిరియాలు, ఉప్పు ఇవన్నీ అయితే వేసుకొని నేనైతే ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ తయారు చేసుకోవడం వెనుక మనకి ఏది ఉంటుందంటే దీంట్లో తీపి, పులుపు, కారం, వగరు, చేదు ఇవన్నీ కలగలిసిందే మన జీవితం అండి. ఇది మన జీవితంలో జరిగిన అనుభవాలు, జ్ఞాపకాలకు ఇది ప్రతీక. ఈ కొత్త సంవత్సరంతో మనకు మన జీవితం స్టార్ట్ అవుతుంది. ఇది తాగడం వెనుక మనకు ఏంటిదంటే ఒక రీజన్ ఉంది. మనం జీవితంలో కష్ట సుఖాలు ఏవి ఎదురైనా మనం ధైర్యంగా ముందుకు సాగాలని మనం ప్రతీకగా ఇదైతే ఉగాది పచ్చడి అయితే మనం తీసుకుంటాం. దీంట్లో మనకు అన్ని రుచులు కలిగి ఉంటాయి. షడ్రుచులు. షడ్రుచులు అంటే ఆరు రుచులు ఉంటాయి. మనం జీవితంలో ఏదైనా కష్టమైన సుఖమైన ఎదుర్కోవాలి అని దానికి ప్రతీకగానైతే మనం తీసుకుంటాం ఫ్రెండ్స్. సో అందుకే మనమైతే ఉగాది పచ్చడి చేసుకుంటాం. నేనైతే ఈ భక్షాలు, ఉగాది పచ్చడి ప్రిపేర్ అయిన తర్వాత మంచిగా దేవుడి ఇంట్లో పెట్టుకొని, మొక్కుకొని, దేవుడికి అన్ని సిద్ధం చేసుకొని పోషమ్మ గుడికి అయితే నేనైతే వెళ్ళాను. వెళ్ళైతే మంచి కొబ్బరికాయ అవన్నీ తీసుకొని వెళ్ళి నేనైతే పోషమ్మ తల్లి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేనైతే ఉగాది పచ్చడి తీసుకుంటా. తీసుకున్న తర్వాతనైతే వేరే ఏదైనా తీసుకుంటా. Thanks for watching.